అట్లాగే అన్నమయ్య కీర్తనలు, అట్లాగే మొల్లా గారు తెలుగులో రచించిన రామాయణం, అట్లాగే విశ్వనాథ సత్యనారాయణ గారు, ఎంతోమంది రచయితలు, పోయెట్స్ ఉన్నారు. తెలుగు భాషను ముందుకు తీసుకెళ్ళి మన తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకే తెలియజేసేవారు ఇక్కడ ఉన్నారు. అంత చక్కటి భాషను ఈరోజు వీళ్ళు బూతులతో మహిళల్ని కించపరిచే విధంగా వాడుతూ ఉంటే చాలా బాధాకరమైన విషయం ఇది. ఒకడేమో సజ్జల రామకృష్ణారెడ్డి అని ఉన్నారు. ఈ స్టూడెంటే, ఈ స్కూల్ సీనియర్ మోస్ట్ స్టూడెంటే. ఆయన అంటారు, మహిళలందరూ మా మేమంతా పిశాచులమంట, శంకర జాతికి చెందిన వాళ్ళు అని అంటారు. అంటే మేము పిశాచులు అయితే మీ ఇంట్లో మహిళలు మరి ఏంటి? మా జాతి శంకర జాతి అయితే మరి మీ మహిళలు ఏ జాతికి చెందిన వాళ్ళు అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఇంకొకడు అంటాడు, అమరావతిలో ఉన్న మహిళలు అందరూ వేశ్యలు అని అంటారు. ఇదే మాట ఎవరైనా మీ తల్లిని కానీ చెల్లిని కానీ కూతుర్ని కానీ అంటే ఊరుకుంటారా? ఇంకొకడు అంటాడు, పిహెచ్డీలు చేశాము అని, ఎక్కడెక్కడో తిరుపతి కడప అని చెప్పి పిహెచ్డీలు చేశావు అని మాట్లాడతారు. మొన్న నిరసన, శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే మహిళల పైన బీర్ బాటిళ్ళు వేస్తారు. ఇదా రాజకీయం అంటే? మీరు మహిళల్ని కించపరిచే విధంగా రాజకీయం చెయ్యాలి అనుకుంటే అది నీకు the dead end అని నేను చెప్పగలుగుతాను. అంతేలేండి, చెల్లికి తల్లికి గౌరవం ఇవ్వని ఆనాటి ముఖ్యమంత్రి మరి ఇప్పుడు మహిళల్ని మరి ఏమాత్రం గౌరవిస్తారో మరి నాకైతే తెలియదు. ఇక్కడ మన రాష్ట్రంలో మేమంతా మహిళలం కాదు, కేవలం భారతి గారు ఒక్కటే మహిళ అని అనుకుంటున్నారేమో. ఆనాడు వైసీపీలో ఉన్నవారు షర్మిలమ్మ గురించి, వాళ్ళ చెల్లెల గురించి ఏదో జాతి, ఏదో నీతికి చెంది, ఏదో నీతి లేని జాతి లేని మనిషి, చీర కట్టుకున్న మగవాడు అని ఎవ్వడో వైసీపీ కార్యకర్త వాడు మాట్లాడుతుంటే ఏ అన్నకైనా నరికేయాలనే కోపం వస్తుంది. కానీ అసలు ఏమీ మాట్లాడలేదు అన్నాడు. తల్లి గురించి తప్పుగా మాట్లాడినా ఏమీ మాట్లాడలేదు. మరి ఇన్ని జరుగుతున్నా కూడా, మహిళల పైన ఇన్ని మాట్లాడుతున్నా కూడా, మరి ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆ గురువు గారు మరి ఎందుకు ఏమీ మాట్లాడడం లేదు?
ఈనాడు గమనిస్తే తెలుగుదేశం పార్టీ ఎవరైనా సోషల్ మీడియాలో పక్కన వాళ్ళ పార్టీ వ్యక్తుల పైన చిన్న పోస్ట్ చేసినా సరే యాక్షన్ తీసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. ఈనాడు మహిళలకు పెద్దపీట వేసి ఆనాడే ఎన్టీ రామారావు గారి నుండి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి వరకు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. ప్రతి లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేనేమి, లేకపోతే ఎక్కడ ఎలక్షన్ జరిగిన మహిళలకు ఒక రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు సమాన హక్కుని కల్పించింది తెలుగుదేశం పార్టీ. అట్లాగే మహిళల పైన ఏదైనా అఘాయిత్యం జరిగినా సరే ముందు ఉండి కాపాడేది, వాళ్ళకు సెక్యూరిటీ ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. అవన్నీ మర్చిపోయి వీళ్ళు ఇష్టానుసారంగా మహిళల పైన మాట్లాడితే మాత్రము మేము ఎవ్వరము ఊరుకోము. నేను ఒకటే చెప్పేది, మా మహిళలకు ఇలాంటి వాళ్ళు ఇట్లాంటి డ్రగ్ అడిక్ట్స్ మరి ఏమో ఏం మాట్లాడుతున్నారో అసలు కరెక్ట్గా ఉందో వాళ్ళ మైండ్ సెట్ నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడితే ఖచ్చితంగా సీఎం గారికి, పీఎం గారి దృష్టికి మేము తీసుకెళ్తాము, ఒక చట్టాన్ని తీసుకొని రమ్మని చెప్తాము. ఇలాంటి మాట్లాడిన వాళ్ళను కరెక్ట్గా ఏదైతే చట్టాలతో సంబంధం చేసి వీళ్ళను లోపల వేసి వాళ్లకు తగిన గుణపాఠం నేర్పించవలసిందిగా కోరుతున్నాం. లాస్ట్కి నేను ఒకటే మీకు చెప్పేది, మహిళలకు ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటాం, ఎన్ని అవమానాలైనా తట్టుకుంటాం, ఎన్ని బాధలైనా.